అందరూ కూడా సార్కి స్వాగతం పలకవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. దయచేసి అందరూ కూడా మీరు సీట్లో కూర్చోవాల్సిందిగా కూడా కోరుతున్నాం.
మేడం
హౌసింగ్ అద్దెకి ఇచ్చే నేను ఇస్తా, ఇల్లు ఇస్తా, 2.5 లక్షలు ఇస్తా. తెచ్చి నాకు ఎప్పుడు తెస్తాను? నువ్వేట కట్టుకుంటారు?
కొంచెం బ్యాక్ రా.
కొడుకులు ఉంటారా? కట్టుకుంటారా? చంద్రబాబు నాయుడు నువ్వు ఎంతకాలం నుంచి పింఛన్ తీసుకుంటున్నా? 10 సంవత్సరాలు. అప్పుడు 250 ఇచ్చేవాళ్ళు, నేను తగ్గించాను కదా. నేను పెంచి ఫస్ట్ 7 నెలలు ఇచ్చా, 7 నెలలు ఇచ్చా కదా. దానికి అది గుర్తుపెట్టుకుని తల్లి. ఇల్లు
కొంచెం రానా వెనక్కి, కొంచెం వెనక్కి.
పింఛన్ ప్రతి నెల వస్తున్నా. ఎంత మాట ప్రకారం ఇంత పెద్ద ఎవరు ఇట్లా
ఆ ఇంటికాడు ఉండమ్మా. సార్ ఆలి పక్కన.
4000 ఇస్తామని చెప్పాము, 4000 ఇచ్చాము. అప్పుడప్పుడు 250 ఇవ్వాల, గుర్తుపెట్టుకోండి. మొత్తం ఎన్ని ఉన్నాయి బాబు ఊర్లో? 66. డిజేబుల్డ్ ఎన్ని? ఇదే ఇది సపరేట్ పంచాయతీ, అది సెక్రటరీ పంచాయతీ. ఎవరిది? ఎవరిది?
Sir sir
గుర్తుపెట్టుకోండా. ఏదో వాళ్ళ ఫోటో కావాలని చూడు, ఐసీడీఎస్
madam
pension నీకు ఎన్నేళ్ళ నుంచి? సరే, ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు? ఎంత ఇస్తున్నారు ఇప్పుడు?
4000.
4000 చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారా?
sir.
Chandrababu Naidu కాదు, జగనే ఇచ్చిండు.
సార్, ఆయన పింఛను కూడా మన టైంలో, మీరు టైంలోనే ఇచ్చింది.
మానసిక వికలాంగులు.
వస్తారు కదండి.
పదమ్మా నువ్వు వస్తుంది. ఏం చదువుకున్నా? ఏం చదువుకున్నా? ఐదు చదువుకున్నావు. ఎంతకాలం నుంచి పెన్షన్ తీసుకుంటున్నావు? పెన్షన్ ఎన్నేళ్ళ నుంచి తీసుకుంటున్నావు? 4000 లెక్కేసుకో. చంద్రబాబు నాయుడు ఇచ్చిన 4000. లెక్క పెట్టుకో, ఎన్ని కాగితాలు లెక్క పెట్టి ఎన్ని కాగితాలు లెక్క లెక్క 2000 అంటున్నావే. ఆ బొమ్మ అంటున్నారు కానీ మీరు ఎట్లా మాట్లాడతారు? చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. 1000 చంద్రబాబు నాయుడు ఇచ్చాడు.
కరువు పని మాకు ప్రభుత్వం రావట్లేదు, మాకు బాగా మారిపోయింది.
సార్ సార్
చేయించుకునేవారా రెడ్డిపాల ఫోన్ వాళ్ళంతా.
ఏమన్నా ఉన్నాయి కదా, ఎవరేమన్నా 4000. ఎందుకో పదమ్మా నువ్వు. చేసింది అన్ని పనులు నేనే చేసింది. మంచినీళ్ళు ఇచ్చింది కూడా నేనే కదమ్మా. ఇప్పుడు పెన్షన్ ఆ రోజు 200 2000 చేసిన, 3000 ఈరోజు 4000 చేసిస్తున్నా చంద్రబాబు నాయుడే కదా. ఈసారి
ఇంట్లోనే ఉంటుంది.
అయ్యగారు మీరు కొంచెం సైడ్.
ఇదమ్మా
పట్టుకోమ్మా.
నీకు 500 పింఛన్ వచ్చింది కదా అప్పుడు ఫస్ట్లో ఈఎంఐ 500 ఆ రోజు 3000 చేశారు చంద్రబాబు నాయుడు. తర్వాత ఎవరు పెంచలా. ఇప్పుడు ఆ 3000 600 6000 చేశారు చంద్రబాబు.
నల్ల వెంకటేశ్వర.
ఉండు నా అమ్మాయి కూర్చొని కూర్చొని నువ్వు కూర్చోలేవట, నువ్వు నిలబడలేవా? ఎన్ని గంటకి?
మూడు డబ్బులన్నీ జాగ్రత్తగా చూసుకో. ఎవరెవరికి ఇచ్చింది ఏంది అన్నీ తీసుకుంటాను, నేను కూడా తీసుకుంటాను.
ఎంత? 4000. సరే లెక్కేసుకో. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు తల్లి, గుర్తుపెట్టుకో. ఎంత తీసుకున్నావా? ఏది ఇచ్చేసేయండి.
ఓకే
ముందు 1500 కదా, ఇంతకుముందు 5000 కదా, 500. 500 ఉన్నప్పుడు 1500 చంద్రబాబు నాయుడు చేశాడు. 1500 3000 చంద్రబాబు నాయుడు చేశాడు. 3000 ఇప్పుడు 6000 చంద్రబాబు నాయుడు చేశారు. గుర్తుపెట్టుకో, ఈసారి ఓటు నాకే వేయాలి.
Sir sir sir.
బాగానే ఉందా? కట్టుకుంటారా? ఎంత పింఛన్ ఎంత
4000.
మా ఇదిగో.
అమ్మా? అడుగురేట్రా. 500 రూపాయలు పింఛను, 200 రూపాయలు 2000 చంద్రబాబు చేశాడు. తర్వాత వాళ్ళు 2000 3000 చేస్తారు, 250 250 చేశారు. మేము మళ్ళీ 4000 ఇస్తారు, 4000 ఇచ్చావా లేదా?
Okay sir.
అమ్మా ఇంతకుముందు యజమాని కాలం చెల్లినప్పుడు 6 నెలలకు 7 నెలలకు ఇచ్చేవాళ్ళమ్మా. ఇప్పుడు వెంటనే ఇచ్చారు. 2 నెలలు అయిందా? 2 నెలలు అయిపోయింది అంటే 3 నెలలు నీకు పింఛను ఇచ్చా. అంతకుముందు వాళ్ళు ఇచ్చేవారు కాదు అట్లాగా. మొత్తం ఎన్ని ఉన్నాయి బాబు ఊర్లో? 66. డిజేబుల్డ్ ఎన్ని? ఇదే సపరేట్ పంచాయతీ, అది సెక్రటరీ పంచాయతీ.
Okay sir, పట్టుకోండి.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి నెల కూడాను 1వ తేదీ పేదల సేవలో ప్రభుత్వ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
కొద్దిగా వెనక్కి జరుపుకోండి చిన్న, అటు జరుపుకో, కొద్దిగా ఇటు జరుపు.
ఇందులో భాగంగా 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేస్తాను. ఈరోజు నేను పొన్నలూరు మండలం సుంకిరెడ్డిపాలెం గ్రామానికి రావడం జరిగింది. మన రాష్ట్రంలో పెన్షన్లు పెట్టింది ఎన్టీ రామారావు గారు 30 రూపాయలు పెన్షన్ పెట్టాడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ అత్తలు మామలు ఆ రోజులు పెన్షన్ 30 రూపాయలు తీసుకుని ఉంటారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని 70 రూపాయలు చేశారు. రాజశేఖర్ రెడ్డి దాన్ని 130 రూపాయలు పెంచి 200 చేశాడు. 200 రూపాయలు పెన్షన్ 2000 చంద్రబాబు నాయుడు చేశాడు. మొదట 1000, తర్వాత 2000 చేశారు. ఆ 2000ని గత ముఖ్యమంత్రి 3000 ఇస్తారని చెప్పి మిమ్మల్ని మోసం చేసి 250 250 250 అనుకుంటా విడతలు చేశాడు. చివరిలో 3000 ఇస్తాడు 2 ఏళ్ళు. మేము 4000 ఇస్తా ఉన్నాం. జూలై నెల నుంచి ఇచ్చాం. ఏప్రిల్ నుంచి 1000 కలిపి మొదట 7000 రూపాయలు ఇచ్చాం. ఏ పెద్దమ్మా 7000 వచ్చినప్పుడు మీకు తర్వాత నెల నుంచి 4000 ఇస్తున్నాం.
ఇచ్చారు.
ఇంకా ఈ పెంచింది 200 నుంచి ఈరోజు 4000 దాకా చేశారంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు నేను వేయించినాయి. అంగన్వాడీ సెంటర్ రోజు కడితే స్లాబ్ వేసిన బిల్డింగ్ అట్నే ఆగిపోయింది. మళ్ళా అట్లా 6 ఏళ్ళు అయింది. కొత్తగా ఈ ఊర్లో పని కూడా చేయలే. ఇళ్ల స్థలాలు ఇచ్చామన్నారు, ఎక్కడో ఊరి చివరి ఇచ్చారు. ఒకళ్ళు కట్టుకున్నారా ఇల్లు, ప్రజల డబ్బులు దుబారా చేశారు. ఒకరు గమనించుకోండి, ఊర్లో అభివృద్ధి కానీ ఏదైనా చేయాలి. పోయినసారి జన్మభూమి నేను వచ్చాను, ఆ చెరువు కొమ్మ బ్రిడ్జి కట్టేయాలంటే కట్టిస్తాను, 8 చెప్పాను, 9 లక్షలు ఇస్తా ఉన్నాం. ఇంకా ఎక్కువ కావాలంటే మీరు మాట్లాడుకొని రమ్మంటే మాకు వద్దని చెప్పారు మీ ఊర్లో వాళ్ళు. అది ఎట్నే ఉండిపోయిందా?
వర్షం వచ్చినా పశువులు దాటిపోవట్లేదు కదా, ఊర్లో వాళ్ళు ఇష్టపడితే చేసి పెడతా. పనులు చేయాలన్నా పెన్షన్ చేయాలన్నా చెప్తాను. ఈరోజు ఇక్కడ యానాదులు నలుగురు ఇల్లు అడిగారు. ఆ నలుగురికి ఇప్పుడే ఇల్లు మంజూరు చేసాం, ఒక్కొక్కరు 2.5 లక్ష. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ కాలనీలో ఒక ఇద్దరు ఇల్లు అడిగారు. వాళ్ళు ఇప్పుడు కూడా ఇంకొక అమ్మాయి ఇల్లు అడిగింది. మీ నలుగురి కూడా పంచాయతీ సెక్రటరీకి అర్జీలు ఇస్తే నేను మొత్తం మంజూరు చేస్తాను, 2.5 లక్షలు ఫిబ్రవరి నెలలో ఇల్లు కట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎవరో సగంలో ఇల్లు ఆగిపోయిందన్నారు, ఇద్దరు తగిలేరు. వాళ్ళిద్దరి కూడా పూర్తిగా ఆ డబ్బులు ఇచ్చి స్లాబులు వేసే విధంగా మేము సహకరిస్తామని తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వానికి నాకు కక్ష సాధింపులు లేవు. ఓట్లు ఎట్టు వేసినా ఏం చేసినా అభివృద్ధిని చేయాలనుకుంటున్నాం. వాస్తవంగా ఓటు గురించి మాట్లాడుకుంటే ఊర్లో నాకు చాలా మంది తెలియలే కదా, ఎక్కువ మంది తెలియలే కదా. అయినప్పటికీ కూడాను పనులు చేశాను, చేస్తాను. ఈ ఊర్లో కూడా ఇంకా పెన్షన్ రావాలి, ముగ్గురు అర్జీలు తీసుకొచ్చారు. అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్ ఇచ్చేదానికి మా ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం కట్టుబడి ఉన్నాయి. మన ముఖ్యమంత్రి గారు పేదలు ఉండకూడదు అనే ఉద్దేశం ఈరోజు పనికి బాలేని వాళ్ళు కూడా 4,000 ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మన కోసం చేస్తున్నారు. తప్పకుండా మమ్మల్ని కూడా మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈరోజు పొన్నలూరు మండలం సుంకిరెడ్డిపాలెంలో పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వానికి భాగస్వాములైనటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలకి ప్రజల పట్ల ఒక చిత్తశుద్ధి ఉంది. ఎన్నికల ముందు చెప్పినట్టుగా పెన్షన్ 4,000 పెంచిస్తామని చెప్పినట్లుగా చేస్తున్నాం. ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. సెలవు రోజుల్లో ముందుగా చేస్తున్నాం. రేపు జనవరి 1 ఉద్యోగుల కోరిక మేరకు ఈరోజు ముందే పంపిణీ చేస్తున్నాం. ఈరోజు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 63 లక్షల పెన్షన్ మేము పంపిణీ చేస్తున్నాం. కొత్తగా ఈరోజు భర్త చనిపోయినటువంటి వాళ్ళకి స్పౌజ్ పెన్షన్ కింద 5,402 పెన్షన్లని ఈరోజు మంజూరు చేసి ఇచ్చాం. గతంలో భర్త చనిపోతే వాళ్ళ పెన్షన్ కోసం కావాలంటే 6 నెలలు వెయిట్ చేసిన పరిస్థితి. అలా కాకుండా నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఇస్తున్నాం. మన ప్రాంత ప్రజలు వలసకి పనులకి వాటికి వలసలు పోతారు. వలసలు వెళ్ళిన వాళ్ళు 3 నెలలకు ఒకసారి వచ్చి పెన్షన్ తీసుకునే సౌకర్యాన్ని ప్రభుత్వం కలుగజేసింది. ఈ రోజున 63 లక్షల పెన్షన్లకి 2,700 పైచిలుకు కోట్లని ఈరోజు పంపిణీ చేస్తా ఉన్నామంటే ఇంత పెద్ద మొత్తంలో భారతదేశంలో పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం ఎవరూ లేరనే విషయం గమనించుకోవాలి. ఈ గ్రామం విషయం వస్తే ఈ గ్రామంలో అత్యధికులు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉంటూ వైసీపీ అభిమానించేవాళ్ళు. కానీ 14, 19లోనే ఇక్కడ మేము అభివృద్ధి అనేది చేసాం. ఆ రోజు చేసినటువంటి అంగన్వాడీ బిల్డింగ్లు అవన్నీ కూడా 6 సంవత్సరాల అలాగే ఉండిపోయినాయి. ఈరోజు మళ్ళీ అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇస్తామని చెప్తాను. ఒక 8 మంది ఇల్లు కావాలన్నారు, వాళ్ళందరూ కూడా ఇల్లు మంజూరు చేస్తాం. అదేవిధంగా కొంతమంది పెన్షన్లు లేవన్నారు, పెన్షన్లు కూడా ఇచ్చే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రేషన్ కార్డులు, పెన్షన్లు అన్నీ కూడా ఎటువంటి పక్షపాతము, రాగద్వేషాలు లేకుండా అర్హులైన అందరికీ ఇవ్వాలని నిర్ణయం చేస్తున్నాం. ఎవరైనా అనర్హులుంటే మీరు స్వచ్ఛందంగా మీ అనర్హత కనుకుంటే ప్రభుత్వానికి సరెండర్ చేయండి. లేదంటే వెరిఫికేషన్లో అలాంటిది మేమైనా ఉన్నా కానీ అనర్హత ఉంటే అనర్హతల మీద తగిన చర్యలు కూడా తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను.